హాయ్ అండి, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే సొరకాయ అప్పలు చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, అల్లం గీరుతున్నాను. అల్లం బాగా గీరి కడిగి శుభ్రంగా సన్నగా ముక్కలు చేసుకొని తర్వాత పచ్చిమిరకాయలు కోసుకొని అవన్నీ మిక్సీలో వేస్తానండి. వేసినాక పేస్ట్ అవి మిక్సీలో వేస్తున్నానండి. చూస్తున్నారు కదా. నా ఛానల్ కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. చేసుకున్న వాళ్ళు వద్దండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చేసుకోండి. బియ్యపిండిలో జీలకర్ర వేసానండి. జీలకర్ర వేసి తర్వాత మిక్సీ అల్లం వెల్లుల్లి అల్లమును పచ్చిమిరకాయల పేస్ట్ వేసానండి బియ్యపిండిలో, కొంచెం సాల్టు. ఇప్పుడు నేను బేషన్లో చూపిస్తున్నా చూడండి, అదంతా సొరకాయ తురిమేనండి. బాగా లేత సొరకాయ అన్నమాట. గింజలు కూడా లేతగా ఉన్నాయి, అందుకని గింజలు తీయకుండా నేను వేసాను. మీది ఒకవేళ సొరకాయ మీరు చేసుకునే మాట అయితే మీ సొరకాయ ఒకవేళ ముదురుగా ఉంటే విత్తనాలు తీసి కలుపుకోండి. తురిమానండి, బాగుంది. సొరకాయ విత్తనాలు కూడా బాగున్నాయండి, చిన్న చిన్నగా ఉన్నాయి, లేతగా ఉన్నాయి. నేను ఒక కాయల్లా తురిమానండి. కాయ పట్టిందండి ఆ పిండిలోకి సొరకాయ. కానీ ఈ అప్పలు బాగా చేసుకుంటారండి, తెలంగాణకి వెళ్ళి బాగా చేస్తారండి ఇవి సొరకాయ అప్పలు. కానీ తింటే సూపర్ సూపర్గా ఉంటుంది. వాటర్ పోయకుండా అచ్చం సొరకాయతో వచ్చే వాటర్తోనే మొత్తం పిండి అంతా కలిపామండి. అస్సలు వాటర్ ఇంత చుక్క కూడా వేయలేదండి, అంత సొరకాయ నీళ్ళేనండి అవన్నీ. అలా కలుపుకొని తర్వాత పచ్చిమిరపకాయలు సారీ అండి, ఉల్లిపాయ ముక్కలు అవి కూడా వేస్తానండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే కనుక నిలవ ఉండవండి. ఒకవేళ నిలవ ఉండాలనుకుంటే ఉల్లిపాయ ముక్కలు వేసుకోమాకండి. అప్పుడు కాదు, ఉల్లిపాయ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఉల్లిపాయలు వేసా. మేము ఎప్పుడైనా ఇంక అప్పటికప్పుడే చేస్తానండి, టేస్టీగా ఉంటాయి. మళ్ళీ చేసుకొని 2-3 రోజులు తినాలన్నా కానీ బాగోవు, నాకు నచ్చదనమాట. అందుకని ఎప్పుడు పిండి అప్పుడు కలుపుకొని చేసుకుంటానండి. అప్పుడు వేడివేడిగా, ఇవి వేడివేడిగా ఉన్నప్పుడే తినాలండి, బాగుంటాయి సొరకాయ అప్పలు, సూపర్గా ఉంటాయి అన్నమాట. పిల్లలకు కూడా మీకు తెలియపోతే ఒకసారి పిల్లలకు కూడా పెట్టండి. పెద్దవాళ్ళు పిల్లలు అందరు తింటే బాగుంటుందండి సొరకాయ అప్పలు. సూపర్ టేస్టీ, ఆరోగ్యానికి కూడా మంచిదండి సొరకాయ.
అదిగండి సొరకాయ మొత్తం వేసేసాను. లాస్ట్లో వేసేసి పిండి మొత్తం బాగా కలిపేసాను. ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదండి. సూపర్గా ఉందండి. కలుపుతుంటేనే అర్థమైపోతుంది పిండి పొజిషన్ ఎలా ఉందా అని. చాలా బాగుందండి. కలపాలండి. కలిపినాక అలా కలిపి ఒక పావు గంట అట్లా ఉంచాలండి. ఉంచితే పిండి కూడా నానుతుంది, బాగుంటుంది చేసుకొని తింటే. ఉల్లిపాయలు కోస్తున్నామండి. ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటుందని చెప్పే కదండి. మేమైతే ఉల్లిపాయ వేస్తాను. అదే నిల్వ ఉంటే ఉల్లిపాయలు వద్దన్నా కదండి, వేసుకోమాకండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా ఉన్నాయి, చాలా బాగా వచ్చినాయండి, సూపర్గా ఉంటాయండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. ఉల్లిపాయలు వేసానండి. ఉల్లిపాయలు వేసి బాగా పిండిని కలిపి అలా పెట్టానండి. ఒక అరగంట ఉన్న తర్వాత అలా కలిపి ఉంచుకున్నానండి. తర్వాత చేశానండి. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చాయి. మీకు నచ్చితే లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. మళ్ళీ ఇంకొక పిండి వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అదిగో చేశానండి, తింటున్నాను. ఉప్పు కారం అన్నీ బాగా పర్ఫెక్ట్గా, అందులోకి జీలకర్ర కూడా వేసా కదండి, బాగుంటాయి. ఉల్లిపాయలు, జీలకర్ర, అల్లం, పచ్చిమిరపకాయలు అన్నీ వేసానండి. కరివేపాకు కూడా వేసానండి చివర్లో. కరివేపాకు కూడా వేసి చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. కరివేపాకు సన్నగా కట్ చేశానండి, కట్ చేసేసాను. మరి ఆకులు ఆకులు కూడా తీసి పక్కకు పడేస్తారు కదా, అందుకని కరివేపాకు కూడా వేసి చేశానండి. సూపర్గా ఉందండి. ఉంటానండి, బాయ్.